హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ చాలా బాగుండాలని దేవుని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో తిమ్మనం అండి. అదే అండి, మార్గశిర గురువారాల్లో రెండో గురువారం అమ్మవారికి నివేదించవలసిన నైవేద్యం. ఈ తిమ్మనాన్ని ఎలా తయారు చేసుకోవాలో, అమ్మవారికి ఎలా నివేదన చేయాలో అనే విషయాన్ని ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. అయితే మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం కనుక మీ అందరూ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నన్ను సపోర్ట్ చేయండి. మన ఛానల్ me sreyobilasi KYP, ఆ ఛానల్లోని మంచి మంచి స్టో దేవునికి సంబంధించిన స్టోరీస్ ఉన్నాయి. అలాగే మన హిందూ సంప్రదాయాలకి సంబంధించిన స్టోరీస్ కూడా చాలా ఉన్నాయండి. ఒకసారి చెక్ చేయండి. అయితే ఈరోజు మనం తిమ్మనం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మొదటిగా తిమ్మనంకి కావాల్సింది ఒక కప్పు బియ్యం. అంటే మనకు ఎంత క్వాంటిటీ కావాలో దానికి తగ్గట్టు తీసుకోవాలి. అయితే నేను కొద్దిగా చేస్తున్నాను, దానికి తగ్గట్టు నేను చూపిస్తున్నానండి. అయితే నేను ముందుగా చిన్న గ్లాస్తో బియ్యాన్ని తీసుకున్నాను. ఆ గ్లాస్ బియ్యం కూడా బాగా వాష్ చేసి ఒక రెండు గంటల సేపు పక్కన పెట్టాను. అలా పక్కన పెట్టిన బియ్యాన్ని మనం ఒక మిక్సీ జార్లో తీసుకొని ఒక కప్పు కొబ్బరి ముక్కలను కూడా బాగా వాష్ చేసి తీసుకోవాలండి. అది అది బియ్యాన్ని రెండిట్లు కూడా మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. అయితే ఈ గ్రైండ్ చేసే మిశ్రమం ఎలా ఉండాలంటే మరీ దోసల పిండిలా మెత్తగా కాకుండా చిన్న గరుగ్గా ఉండేలాగా చూసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుందండి. చేతికి చిన్న గరుగ్గా తగిలితే సరిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నట్టు అని కనిపిస్తుంది కదా, ఇదే ఈ విధంగా ఉంటే చాలు. ఇది మనం పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగా మనం ఒక బాండిని తీసుకుందాం. ఆ బాండీలో మనం కొద్దిగా పాలుని మరగపెట్టుకుందాం. ఇక్కడ మనం ముందుగా ఒక గ్లాస్ బియ్యాన్ని కదా తీసుకున్నాం. ఆ గ్లాస్ బియ్యానికి మూడు గ్లాసులు పాలు సరిపోతుందండి. అందులో కొద్దిగా వాటర్ని మనం యాడ్ చేసుకున్నా సరిపోతుంది. అయితే నేను మూడు గ్లాసుల వా పాలుని అనేది తీసుకున్నానండి. ఆ మూడు గ్లాసుల పాలు చిన్న వాటర్ యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చండి, లేకపోతే ఈ పాలు అనేది సరిపోతుంది. ఈ పాలుని కూడా జస్ట్ కొద్దిగా మరగనిస్తే సరిపోతుంది, ఎక్కువ కూడా మరగక్కర్లేదు. ఈ కొద్దిగా మరిగేటప్పుడు ఒక్కసారి మనం ఇలా కలుపుకొని మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న ఆ బియ్యాన్ని కొబ్బరి కూరని కలిపి ఇప్పుడు మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఆ మిశ్రమం మొత్తం కూడా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇది అలా కలుపుతూ ఉంటే కిందని ఉండలు కట్టకుండా అలాగే అడుగు పెట్టకుండా కూడా ఉంటుంది. అలా ఇది ఉడికే వరకు కూడా రెండు నిమిషాలు అలా కలుపుతూ ఉంటే ఇది బియ్యం కాబట్టి బేగనే ఉడికిపోతుందండి. చూడండి, ఎలా కలుపుతున్నాని చెప్పి కూడా కిందని ఎక్కడ కూడా ఉండలు కట్టదు, బాగా ఉడుకుతుంది. ఆ పచ్చివాసన అంతా కూడా పోయేదాకా మనం జస్ట్ ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. చూస్తున్నారా, ఇలా కలుపుకుంటూ ఉంటే సరిపోతుందండి. దీన్ని కొన్ని ప్రాంతాల్లో రుబ్బాడిదని కూడా అంటారు. ఎందుకంటే బియ్యాన్ని రుబ్బి చేస్తారు కాబట్టి దీన్ని రుబ్బాడిదని పిలుస్తుంటారు. ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క పేరు ఉంటుంది కదా, అలాగే మా ప్రాంతం ప్రకారం దీన్ని రుబ్బాడిది అంటారండి. అది ఈ తిమ్మనం చూసారా, ఇక్కడ ఈ విధంగా అనేది తయారవుతుంది. ఈ విధంగా అనేది తయారైందంటే ఆల్రెడీ ఉడికిపోయింది. ఇంకా దీన్ని పచ్చివాసన కూడా మనకు రాదండి. ఇది ఒకసారి బాగా ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ పక్కన పెట్టుకున్న కొంతసేపులో కొద్దిగా చల్లగా అవుతుంది. ఈ చల్లగా అయ్యే లోపల మనం దీనికి కావలసిన బెల్లం పాకం అనేది పెట్టు పట్టేసుకుందాం.
బెల్లం పాకానికి ఒక బాండి తీసుకుందాం. మనం ఇప్పుడు ఎంత క్వాంటిటీ తీసుకున్నా దానికి తగ్గట్టు బెల్లాన్ని తీసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. జస్ట్ కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ బెల్లం బాగా కరిగిపోతే సరిపోతుంది, అంతేకాని పాకం అనేది రావక్కర్లేదు. జస్ట్ బాగా కరిగి ఇలా పొంగు వస్తే సరిపోతుంది. ఇలా పొంగు వచ్చిన తర్వాత దీన్ని కూడా స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకుందాం. అలాగే ఇంకో కళాయి తీసుకుని అందులో మనం కొద్దిగా ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుందామండి. అందులో మనం ఇందులో కావలసిన కాజు, కిస్మిస్ ఏదైనా మనం ఏ డ్రై ఫ్రూట్స్ అనేది వేసుకోవాలనుకుంటున్నామో అవన్నీ కూడా వేసుకొని ఒక నిమిషం ఇలా ఫ్రై చేస్తే సరిపోతుందండి. అయితే ఇది పక్కన తీసాను, పక్కన పెట్టి ఇవన్నీ పక్కన తీసి పెట్టుకోవచ్చు. లేదంటే ఇందులోనే మనం పల్చగా తిరిగిన కడుగు పెట్టుకున్న కొబ్బరి ముక్కలు అనేది వేసి రెండు నిమిషాలు నేతిలో వేపినట్లయితే ఈ స్వీట్కే హైలైట్ టేస్ట్ తెప్పించేవి ఈ కొబ్బరి ముక్కలేనండి. చాలా టేస్ట్ వస్తుంది. ఎంత బాగుంటుందంటే పాతకాలంలో మన పెద్దలందరూ కూడా ఇలాంటి స్వీట్స్ తిన్నారు కాబట్టి అంత ఆరోగ్యంగా ఉన్నారని చెప్పవచ్చు. అమ్మవారికి నైవేద్యం అంటే ఎందుకు అంత ఇష్టమో తెలియదు కానీ ఎంత అమృతంలా ఉంటుందంటే అబ్బా చాలా టేస్ట్ బాగుంటుందండి. అయితే ఇది రెండు నిమిషాలు చల్లగా అయిన తర్వాత ఇప్పుడు మనం బెల్లం పాకం పెట్టుకున్నాం కదా, అది కొద్ది గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ పిండిలో వేసి మనం బాగా కలిపేసుకోవాలి. ఇందులో మనం ముందే ఏపి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు కానీ కాజు కానీ ఉన్నాయి కదా, ఇవి కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఆ నెయ్యితో పాటు యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత రెడీ అండి తిమ్మనం. ఇదేనండి అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం తిమ్మనం. ఇది మార్గశిర గురువారాల్లో రెండో గురువారం అమ్మవారికి సమర్పించవలసిన అతి ముఖ్యమైన ప్రసాదం. ఈ ప్రసాదం చెప్పడానికి తిమ్మనం అండి, కానీ అమృత అమృతం అండి. నోట్లో వేసుకుంటే ఇలా కరిగిపోతుంది. ఎంత బాగుంటుంది అంటే ఇది పిల్లలకు కూడా ఎంతో బలమైన ఫుడ్. మీ అందరికీ నచ్చిందండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.